Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసాను. ఎగ్స్ వాడకుండా చక్కగా వెజిటేబుల్స్ వేసి హెల్దీ వర్షన్లో బ్రెడ్ ఆమ్లెట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం రెగ్యులర్గా తినే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా అయితే టేస్టీగా ఉంటుందో సేమ్ అదే విధంగా నిజం చెప్పాలంటే అంతకు మించి టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది అండ్ ఎలాంటి గిల్ట్ లేకుండా హెల్దీ కూడా. తక్కువ ఆయిల్తో ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయాలనుకుంటే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఒక రెండు బ్రెడ్ స్లైసెస్తో కడుపు ఫుల్ అయిపోతుంది అండ్ టమ్మీ కూడా లైట్గా ఉంటుంది. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. సో లేట్ చేయకుండా వీడియోని పూర్తిగా ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అర టీ స్పూన్ ఉప్పుని, ముప్పావు టీ స్పూన్ కారాన్ని, ఒక టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని, ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర తరుగుని, అరకప్పు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పావు కప్పు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. క్యారెట్ని తురిమి కూడా వేసుకోవచ్చు. అండ్ అలాగే పావు కప్పు చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, పావు కప్పు చిన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు నీళ్లు పోసుకుని వెజిటేబుల్స్ అన్నీ పిండిలో మిక్స్ అయ్యే విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ మరో అరకప్పు వాటర్ని పోసి కలుపుతున్నాను. పిండి గుణాన్ని బట్టి వాటర్ అటు ఇటు అవుతాయి. సో కన్సిస్టెన్సీని బేస్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని పోసి కలుపుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నింటినీ మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి వేసుకుంటే వెజిటేబుల్స్ అన్నీ బ్రెడ్కి చక్కగా పట్టుకుంటాయి. ఫైనల్గా బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ వీడియోలో చూస్తున్నట్టుగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ అంత ఆయిల్ని ప్యాన్ మీద పోసి ఇక్కడ నేను వీడియోలో చూసిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. బ్రెడ్ ఎంత వెడల్పు వస్తుందో అంత మందం ఆయిల్ని ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకుని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కే లోపల ఒక బ్రెడ్ స్లైస్ తీసుకుని ఇక్కడ వీడియోలో చూస్తున్న విధంగా బ్రెడ్ని అటు ఇటు బ్యాటర్లో డిప్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు బ్రెడ్ని బ్యాటర్లో ఉంచితే బ్రెడ్ బాగా నానిపోయి విరిగిపోతుంది. సో జస్ట్ ఒక అర నిమిషం అటు ఇటు బ్రెడ్ని బ్యాటర్లో మునిగేలాగా డిప్ చేసుకుని వేడిగా ఉన్న ప్యాన్ మీద వేసి కాల్చుకోవాలి. బ్రెడ్ స్లైస్ని ప్యాన్ మీద పరిచాక పైనుండి ఇంకాస్త వెజిటేబుల్స్ని బ్యాటర్లో నుండి తీసి బ్రెడ్ మీద స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత పైనుండి అండ్ అంచులకి లైట్గా ఆయిల్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా జల్లుకుని బ్రెడ్ని కాల్చుకోవాలి. ఆయిల్ని లైట్గా జల్లాక వెజిటేబుల్స్ బ్రెడ్కి స్టిక్ అవ్వడానికి నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్లకాడతో పైనుండి మరీ గట్టిగా కాకుండా లైట్గా ప్రెజర్ ఇస్తూ ప్రెస్ చేసుకోవాలి. కంపల్సరిగా మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బ్రెడ్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడ్కి ఫ్లిప్ చేసుకుని ఈ సైడ్ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. బ్రెడ్ని ఫ్లిప్ చేసుకునే ప్రతిసారి ఆపోజిట్ సైడ్ ఏదైనా గరిట సపోర్ట్ తీసుకుని బ్రెడ్ని ఫ్లిప్ చేసుకుంటే బ్రెడ్ విరిగిపోకుండా ఈజీగా తిరగదిప్పుకోవచ్చు. రెండు సైడ్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని తీసుకోవడమే. ఒక టోస్ట్ని తీసేశాక మరో టోస్ట్ వేసే ముందు ఒకసారి టిష్యూతో ప్యాన్ని ఇక్కడ చూసినట్టుగా క్లీన్ చేసుకుని ఆ తర్వాత కొంచెం ఆయిల్ని పోసి స్ప్రెడ్ చేసుకుని మరొక టోస్ట్ వేసుకోవాలి. ఫస్ట్ వేసిన టోస్ట్ సరిగా రాకపోయినా రెండోది కంపల్సరీగా నీట్గా వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, బ్యాటర్ని ప్రిపేర్ చేశాక ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరమైతే అడ్జస్ట్ చేసుకుని ఆ తర్వాత టోస్ట్ వేసుకోండి. అంతేనండి, yummy yummy bread toast ready. చూసారుగా బ్రెడ్ ఆమ్లెట్ స్టైల్లో హెల్దీ బ్రెడ్ టోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.